నమస్కారం. ఈరోజు మనం క్యూర్ సెల్ అనే అద్భుతమైన ఆరోగ్య పదార్థం గురించి తెలుసుకుందాం. ప్రత్యేకంగా చెప్పాలంటే దీన్ని సబ్లింగ్వల్ విధానంలో తీసుకోవడం వల్ల కలిగే ప్రభావవంతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. క్యూర్ సెల్ అంటే ఏమిటి? క్యూర్ సెల్ అనేది న్యూట్రిషనల్ మరియు వేలు లేకుండా తీసుకునే సూపర్ ఫుడ్ ఫార్ములా. ఇది శరీరంలోని అన్ని వ్యవస్థలను బలోపేతం చేస్తుంది, శక్తి, ఇమ్యూనిటీ, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. సబ్లింగ్వల్గా తీసుకుంటే ఎలా ఉపయోగపడుతుంది? మొదటగా వేగంగా పనిచేస్తుంది. క్యూర్సెల్ని జిహ్వ అనగా నాలుక కింద ఉంచితే అక్కడి నుండి నేరుగా రక్తంలోకి చేరి వేగంగా శరీరంలో పనిచేయడం మొదలవుతుంది. రెండవది, ఫస్ట్ పాస్ మెటబాలిజం లేదు. మామూలుగా మింగిన మందులు కాలేయం ద్వారా తొలిసారి తిరుగుతుంది. కానీ క్యూర్ సెల్ సబ్లింగ్వల్గా తీసుకుంటే ఆ ఫిల్టరింగ్ అవసరం లేకుండా నేరుగా శక్తినిస్తుంది. మూడవది, శక్తిని వెంటనే ఇస్తుంది. మీ శరీరం అలసటగా అనిపించినా క్యూర్సెల్ని నాలుక కింద ఉంచితే ఎనర్జీ వెంటనే లభిస్తుంది. నాలుగవది, తేలికగా తీసుకోవచ్చు. ఈ పదార్థం తీసుకోవడానికి నీళ్లు అవసరం లేదు. ప్రయాణంలో కానీ పని సమయంలో కానీ ఎప్పుడైనా సులభంగా తీసుకోవచ్చు. ఐదవది, అధిక శోషణ, అబ్జార్ప్షన్ సామర్థ్యం. శరీరానికి అవసరమైన పోషకాలు ఎక్కువ మొత్తంలో అవలోకన అవుతాయి, అంటే అసలైన ఫలితం పొందుతారు. ఇది ఎవరికి అవసరం? రోజు అలసటతో బాధపడేవారికి, ఇమ్యూనిటీ తగ్గిపోయిన వారికి, హెల్త్ మెయింటెనెన్స్ కోసం న్యాచురల్ పరిష్కారం కావాలనుకునే వారికి, పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ ఉపయోగపడుతుంది. క్యూర్ సెల్ ఆరోగ్యానికి ప్రత్యామ్నాయం కాదు, పరిష్కారం. ఒక క్యూర్ సెల్ ప్రతిరోజు డాక్టర్ అవసరం తగ్గిస్తుంది. క్యూర్ సెల్ పౌడర్ శాషే ఎలా వాడాలి? ఒక శాషే క్యూర్ సెల్ తీసుకోండి. ఆ పొడిని మీ నాలుక కింద పోయాలి. దానిని సుమారు ఐదు నుంచి పది నిమిషాల పాటు నాలుక కింద ఉంచండి. అప్పుడు అది కరిగిపోతూ నేరుగా రక్తంలోకి శోషణ, అబ్జార్ప్షన్ అవుతుంది. ఇది సబ్లింగ్వల్ పద్ధతి. ఐదు నుంచి పది నిమిషాల తరువాత ద్రవాన్ని మింగేసి తాగడానికి నీళ్లు తీసుకోండి. ఖాళీ కడుపుతో ఉదయం నిద్రలేచి మొదటిగా వాడటం మంచిది. శోషణ, అబ్జార్ప్షన్ మెరుగ్గా జరుగుతుంది. మరిన్ని క్యూర్ సెల్ వివరాల కోసం మా